హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చింత చిగురులో ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. సో ఎక్కడైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబాల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ స్నేహితులకి కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చింత చిగురు ఎక్కడ కనిపించినా అస్సలు వదలకండి. ఎందుకంటే చింత చిగురు తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. చింత చిగురుని పచ్చిగా తిన్నా లేకపోతే కూర వండుకుని తిన్నా కూడా మనకి మంచి ఫలితం ఉంటుంది. చింత చిగురులో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దీంతో ఇది సహజ సిద్ధమైన లెక్సటివ్గా పనిచేస్తుంది. అలాగే ఇందులో ఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. చింత చిగురుని ఉడికించిన నీటిని మనం పుక్కులిస్తూ ఉన్నట్లయితే గొంతు నొప్పి, మంట, వాపు అనేవి తగ్గుతాయి. యాంటీ ఇన్ఫ్లేమటరీ గుణాలు చింత చిగురులో ఉండటమే దీనికి కారణం. కడుపులోని నులు పురుగుల సమస్యతో బాధపడుతున్న చిన్నారులకు చింత చిగురుతో చేసిన వంటలను తినిపించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. జీర్ణాశయ సంబంధిత సమస్యలను తొలగించడంలో చింత చిగురు బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో విటమిన్ సి ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరంలోని రోగనిరోధక వ్యవస్థను బాగా మెరుగుపరుస్తాయి. తరచుగా మనం చింత చిగురుని తింటూ ఉన్నట్లయితే ఎముకలు దృఢత్వాన్ని సంతరించుకుంటాయి. థైరాయిడ్ సమస్యతో బాధపడేవారు చింత చిగురుని క్రమం తప్పకుండా తమ ఆహారంలో తీసుకుంటూ ఉన్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. శరీరంలోని ఎర్ర రక్త కణాల ఉత్పత్తి అవసరమైన పోషకాలను అందించడంలో పాటు రక్తాన్ని శుద్ధి చేస్తుంది. చింత చిగురు గుండె సంబంధిత వ్యాధులను దరిచేరనివ్వదు. అలాగే చింత చిగురుని మనం మెత్తగా నూరి కీళ్ళ నొప్పులపైన, వాపులపైన ఉంచుతూ ఉన్నట్లయితే నొప్పులు అనేవి తగ్గుతాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, చింత చిగురు వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాన్ని అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.